ఒక్క నిమిషం రండి సార్, కూర్చోండి.
లైన్ మొత్తం రికార్డింగ్.
సార్, ఎవరైనా కుల వస్తుంది, ఎవరు మాట్లాడితే
చెప్పేసాను దాంట్లో.
అందరికీ నమస్కారం. నా పేరు K Bheemudu, RMP PMP welfare association జిల్లా అధ్యక్షుడు, ఆదిలాబాద్. గత 16వ తారీఖు రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు అన్ని జిల్లా కలెక్టర్లతో సమావేశం ఏర్పాటు చేసినప్పుడు గత 15 సంవత్సరాల క్రితం ఆర్ఎంపీల శిక్షణ జరిగి ఉన్నది, అది అర్ధాంతరంగా ఆగిపోయింది కాబట్టి దాన్ని పునర్పరిశీలన చేసి తిరిగి వాళ్ళకి శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలో మా ఆర్ఎంపీ అసోసియేషన్ తరఫున, ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా నుంచి మా అందరి తరఫున మేము ముఖ్యమంత్రి గారికి హర్షం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అంతేకాకుండా మా రాష్ట్ర కార్యవర్గమైనటువంటి రాష్ట్ర అధ్యక్షుడు గౌరవ పి వెంకన్న గారు, అలాగే జి బాలరాజు గారు మా సంఘాల కోసం, అన్ని జిల్లాల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం ప్రయాసపడి వారు పోరాటం చేసి ముఖ్యమంత్రి గారిని ఈ యొక్క సమాచారం ఏర్పాటు చేసి మరి ఈనాడు మాకు ఈ శుభవార్త అందించినందుకు వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆర్ఎంపీలందరూ కూడా నిజాన్ని తెలుసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 2008లో కూడా ట్రైనింగ్ ఇప్పించింది వెంకన్న గారే. ఈ జిల్లాలో మేము కూడా మా తరపున మేము సాయం చేసి అందరినీ శిక్షణకు అర్హులను చేసినాం. ఇది గుర్తించి సభ్యులందరూ సంఘానికి సహకరించాలని మేము మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం.
Okay sir.